అందరికీ నమస్కారం. 2024వ సంవత్సరంలోని మార్చి 1వ తేదీ నుంచి ధనస్సు రాశి వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరి యొక్క జీవితంలో ఎంతో కీలకమైన మార్పులు చోటు చేసుకోబోయే సమయం కూడా ఈ ధనస్సు రాశి వారికి ఈ మార్చి నెలలోనే జరగబోతోంది. మరి మార్చి 1వ తేదీ నుంచి వీరి రాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే కనుక మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి 9వది. ఈ రాశి వారికి అధిపతి గురువు కాబట్టి ఈ రాశి వారి మీద గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది అధికంగా ఉంటుంది. ఈ మార్చి 1వ తేదీ నుంచి ధనస్సు రాశి వారికి ప్రయత్నం చేసేటటువంటి ప్రతి పనిలోనూ విజయవంతంగా వారి యొక్క పనులు అనేవి పూర్తవుతూ ఉంటాయి. ఇక కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మీరు చేపట్టే ఆ ప్రతి పని ఖచ్చితంగా విజయవంతమవుతుంది. ఖర్చులు మాత్రం ఈ సమయంలో అదుపు తప్పకుండా చూసుకోండి. మీరు మీ రంగాలలో అనుకూలమైన ఫలితాలను సాధించుకుంటారు. మీ యొక్క ఆలోచనలు ఎంత ఖచ్చితంగా పాజిటివ్గా ఉండాలంటే దాని మీదనే మీ యొక్క పనులనేవి ఆధారపడి ఉంటాయి. కాబట్టి మీరు నిరంతరం పాజిటివ్ ఆలోచనలతో గనుక మీ భవిష్యత్తు ప్రణాళికలను రచించుకుంటే మీ జీవితం కూడా అంతే అందంగా మారుతుంది. ఇక మీ ప్రతిభకు ఈ మార్చి 1వ తేదీ నుంచి తగినటువంటి ప్రశంసలు దక్కుతాయి. అలాగే మీ ప్రతిభకు తగిన గుర్తింపు కూడా ఈ సమయంలో మీకు లభిస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అనుకూలమైన నిర్ణయాలు కలిసొస్తాయి. ఆర్థిక సంబంధమైన విషయాలలో విశేషమైన లాభాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. నూతన వస్తు ప్రాప్తి ఉంది. మనోధైర్యంతో చేసే పనులు విశేషమైన లాభాన్ని సమకూరుస్తాయి. ఖచ్చితంగా ఈ సమయంలో మీరు చేపట్టే ప్రతి పని కూడా విజయవంతంగా మారుతుంది. అంతేకాకుండా ధనస్సు రాశి వారు ఈ మార్చి నెలలో చేసేటటువంటి ప్రతి పని ఖచ్చితంగా ఆత్మశుద్ధితో చేసినట్లయితే మీరు మరిన్ని విజయాలను సొంతం చేసుకుంటారు. అయితే తరచూ మీరు నిర్ణయాలు మార్చుకోవడం ద్వారా మాత్రం కొంచెం ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. కాబట్టి ఈ నిర్ణయాలు మార్చుకోవడం అనేది కొంచెం మీరు మీ అదుపులో ఉంచుకుంటే బాగుంటుంది. ఇక బంధువులతో ప్రేమగా వ్యవహరించండి. ధైర్యంగా ప్రతి పనిలోనూ ముందుకు సాగి విజయవంతంగా అడుగులు వేయండి. ఖచ్చితంగా విజయం నీ వెనుకే ఉంటుంది. బుద్ధిబలంతో చేసే పనులు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఉద్యోగంలో ఖచ్చితమైనటువంటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎన్ని ఆటంకాలు ఉన్నా ఆత్మవిశ్వాసంతో విజయం సాధిస్తారు. కీలకమైన విషయాలలో అవగాహనతో మెలగండి. ఏకాగ్రత సడలిపోకుండా చూసుకోండి. ఈ సమయంలో మీకు వచ్చేటటువంటి ఒక వార్త ఖచ్చితమైనటువంటి ఆనందాన్ని నింపుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. బంధుమిత్రుల సహకారం ఈ సమయంలో మీకు విశేషంగా లభిస్తుంది. ఆధ్యాత్మిక చింతన మిమ్మల్ని గొప్పవారిని, ఇంకా శత్రువులు మిత్రులు కూడా అయ్యేటటువంటి అవకాశం, పరిస్థితులు మీకు క్రియేట్ అవుతాయి. ఈ సమయంలో వచ్చేటటువంటి ఆర్థిక అంశాలు బాగా లాభిస్తాయి. శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. మార్చి నెలలో ధనస్సు రాశి వారికి వృత్తిపరంగా అనుకూలంగా ఉండబోతోంది. మీరు ఎంతో ఉత్సాహంగా పనిచేస్తారు. ఈ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. చేపట్టిన ప్రతి పని విజయవంతంగా పూర్తి చేస్తారు. అయితే ఈ సమయంలో మీ ఉత్సాహాన్ని, ఆవేశాన్ని కొంత అదుపులో పెట్టుకోవాల్సిన సమయం కాబట్టి మీరు చేపట్టే ప్రతి పనిలోనూ ఎలాంటి ఆవేశం లేకుండా సహనంతో పూర్తయ్యేలాగా చూసుకోండి. ఎందుకంటే మీ ఉత్సాహం కానీ ఆవేశం కానీ మీ మాట తీరుపై ప్రభావం చూపిస్తాయి. దాని కారణంగా ఎదుటి వాళ్ళని దూషించడం కానీ, వివాదాలు రేకెత్తేలాగా మాట్లాడడం కానీ చేస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలోనే మీరు ఏదైనా పొరపాటు చేసినట్లయితే మీకు పనిభారం పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు గొప్పలకు పోయి గాని, ఇతరులకు సాయం చేద్దామనే ఉద్దేశంలో గాని మీకు సంబంధం లేని పనులపై తలపై వేసుకుంటే మాత్రం అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా మీ వ్యక్తిగత పనులకు అలాగే కుటుంబానికి ఎక్కువగా సమయాన్ని కేటాయించలేకపోతారు. ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే విశేషమైన ఫలితాలు ఉన్నాయి. మీకు ఆదాయం పెరగడం లేదా గతంలో పెట్టిన పెట్టుబడి నుంచి లాభాలు రావడం కానీ జరుగుతుంది. ఇదే సమయంలో మీకు ఖర్చులు కూడా ఎక్కువగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా డబ్బులను ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ముఖ్యంగా వినోద కార్యక్రమాలకు లేదా ప్రయాణాల విషయంలో ఎక్కువగా డబ్బులు ఖర్చు చేస్తారు. అయితే ఈ మార్చి నెలలో ఇల్లు లేదా వాహనం విషయంలో మీరు డబ్బును ఖర్చు పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఆ తరువాత నుంచి మీకు ఖర్చులు తగ్గుముఖం పడతాయి. స్థిరాస్తుల అమ్మకం కారణంగా లేదా వివాదాల్లో విజయం కారణంగా మీకు ఆర్థిక లాభాలు విపరీతంగా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కుటుంబ జీవితం కూడా చాలా బాగుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో మీకున్న మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా మీ జీవితం ఎంతో సంతోషకరంగా ఉంటుంది. అయినా కూడా వీలైనంత వరకు మీ ఉత్సాహాన్ని, ఆవేశాన్ని మాత్రం కట్టడి చేసుకోవాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ మార్చి నెలలో ధనస్సు రాశి వారి పిల్లలు సాధించిన విజయాలను మీరు ఎంతో ఆనందపడేలాగా చేస్తుంది. అంతేకాదు, కుటుంబ సభ్యులతో కలిసి వివాహాది శుభకార్యాలలో పాల్గొనడం లేదా విహారయాత్రలకు వెళ్లడం గాని చేస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా సామాన్యంగా ఉంటుంది. ఇక మీ యొక్క సూర్యుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ సమయంలో ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఆహార పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక వ్యాపారంలో ఉన్నవారికి ఖచ్చితంగా వృద్ధి చూస్తారు. ఈ సమయంలో మీరు వ్యాపారం చేసే ప్రదేశంలో మార్పులు రావడం కానీ, ప్రయాణాలు చేయడం లాంటివి కానీ ఖచ్చితంగా మీకు లాభాలను తెచ్చిపెడుతుంది. అయితే మీ వ్యాపారం గురించి ఈ మార్చి నెలలో కొంత ప్రతికూలత అనేది ఏర్పడుతుంది. భాగస్వామ్యులతో అనవసరమైన వివాదాలు రావడం కానీ, మీ ఆవేశం కారణంగా మాట జారడం కానీ, మీరు అనవసరమైన వివాదాల్లో ఇరుక్కొని వ్యాపారాన్ని సరిగ్గా నిర్వహించలేకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీ అనవసరమైన ఆవేశం విషయంలో, అసహనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ మార్చి నెలలో మీరు ఎంతో కీలకంగా వ్యవహరించాల్సినటువంటి సమయంగా కూడా మీరు పరిగణించవలసి ఉంటుంది. విద్యార్థులతో ఈ సమయం చాలా మిశ్రమంగా ఉంటుంది. ఇక మీకు టీచర్ల నుంచి కానీ లేదా మీ యొక్క తోటి విద్యార్థుల దగ్గర నుంచి కానీ మంచి సపోర్ట్ లభిస్తుంది. ఫలితంగా పరీక్షల్లో మంచి స్కోరుని సాధిస్తారు. మంచి సంస్థలో ప్రవేశం కోసం ప్రయత్నించేవారు దీనికి సంబంధించిన కొన్ని శుభవార్తలు వినడం జరుగుతుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ చదువులో ముఖ్యంగా కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. లేదా మీరు ముఖ్యమైన పేపర్లు కోల్పోవడం, తప్పుడు సమాచారం వల్ల అవకాశాలని కోల్పోవడం కూడా జరగవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు ఎంతో చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ధనస్సు రాశి వారు ఈ సమయంలో ఎంతో కీలకంగా వ్యవహరించాల్సిన పరిస్థితి. కాబట్టి మీరు ఏ పని చేసినా అది జాగ్రత్తగా ఉండేలాగా ఎలాంటి నిర్లక్ష్యం లేకుండా వ్యవహరించండి. అప్పుడే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఇక ఈ సమయంలో ధనస్సు రాశి వారు శనివారం నాడు 5 వస్తువులను దానం చేయండి. నల్ల నువ్వులు, నల్ల వస్త్రం, ఉడకబెట్టిన శనగలు, ఆవాల నూనె లేదా నువ్వుల నూనె, ఇనుము, దేవాలయాలు ఇంకా ఆధ్యాత్మిక ప్రదేశాలలో ఆలయ పురోహితుడికి దానం చేయండి. దీంతో పాటుగా మీకు వీలు కలిగినప్పుడల్లా సామాజిక సేవ, స్వచ్ఛంద కార్యక్రమాలలో పాల్గొనండి. అయితే ఆదిత్య హృదయ స్తోత్రం, ఇతర సూర్య స్తోత్రాలను ఆదివారాలు, సప్తమి తిథులు, శుభదినాలలో చదువుకోండి. ఖచ్చితంగా మీకు కలిసొస్తుంది. ప్రతిరోజు సూర్యునికి నీటిని అందించండి. అప్పుడు మీకు అన్ని శుభ ఫలితాలే. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.